Hi friends, welcome to Ramani fashion's. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. కొత్తగా ఛానల్ చూస్తే సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈరోజు వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజులు అయితే చూపిస్తున్నాను, చూడండి ఎలా ఉందో. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. మీకు ఇలా బ్లౌజులు కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి, నేను స్క్రీన్ షాట్ తీసి పెడతాను. చూడండి, గోల్డ్ కలర్ జెరీ వర్క్ తోటి ఉంటుంది మొత్తం computer work. Back neck, boat neck, ఇది ఫ్రంట్ నెక్. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఇంకా మన పేజీలు ఇలాంటి బ్లౌజులు వస్తూనే ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి హ్యాండ్. చూడండి, నచ్చినట్టయితే బుక్ చేసుకోండి. Just price four double nine free shipping అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ హోల్సేల్ ప్రైస్. మనం ఆ పట్టు క్లాత్ తీసుకోవాలంటేనే టూ హండ్రెడ్, ఇలా వర్క్ చేయించుకోవాలంటే థౌసండ్ ఎబో ఉంటుంది. మన ఛానల్లో వచ్చేసి four double nine free shipping all over India. నచ్చినట్టయితే తప్పకుండా బుక్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ మరి.